హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాలండి. ఇది మనకు ఆ తాడి చెట్టు కనబడుతుంది కదా, అటు ఆ తాడి చెట్లు అద్దు. మొత్తం 2 ఎకరాలండి ఇది. వెనకాల తాడి చెట్లు, ఇక్కడ ఈ యాప చెట్లు. మనకి ఇది రోడ్ అండి. మనకు 15-16 ఫీట్ల రోడ్ ఉంది ఇది. ఇదే రోడ్డుకు ఆనుకొని మనకు 2 ఎకరాల సైడ్ ఇది. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది వరంగల్ హైవే నుంచి జస్ట్ మనకు 2.5-3 కిలోమీటర్ లోపలికి రావాలండి. వరంగల్ నుంచి అయితే మనకు 35 కిలోమీటర్ వస్తుంది. హైవే నుండి అయితే 2.5 నుంచి 3 కిలోమీటర్ రావాలి. ఈ చుట్టుపక్కల చూడండి, ఇట్లా రెడ్ సాయిల్గా ఉంది భూమి. ఇందులో గడ్డి వేశారు. వెనకాల తాడి చెట్టు బార్డరు, ఇటు ఇక్కడ ఈ తాడి చెట్టు బార్డరు, ఇది రోడ్ అండి. రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది.